హైదరాబాద్లోని దిల్సుఖ్నగర్లో Elite Spine and Pain Center కొత్త బ్రాంచ్ను ఘనంగా ప్రారంభించారు. మడికొండ ప్రాంతంలో ప్రజలకు విశేష సేవలు అందిస్తున్న Elite Spine and Pain Management Center ఇప్పుడు దిల్సుఖ్ నగర్కు వచ్చింది. ఈ బ్రాంచ్ను ఎలైట్ వ్యవస్థాపకులు డైరెక్టర్ ప్రకాష్ గుడిపూడి ప్రారంభించారు. ఈ బ్రాంచ్ ఓపెనింగ్తో ఎలైట్ నగరంలో రెండవ బ్రాంచ్ను ఏర్పాటు చేసింది. దిల్సుఖ్ నగర్ బ్రాంచ్ మలక్పేట్, అంబర్పేట్, ఉప్పల్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, హయత్ నగర్ ప్రజలకు చేరువగా ఉంటుందని ఎలైట్ వ్యవస్థాపకులు డైరెక్టర్ ప్రకాష్ గుడిపూడి అన్నారు.
ఇప్పటివరకు మనము ఇక్కడ మోకాళ్ళ నొప్పులు లైక్ అంటే నడుము నొప్పుల గురించి మాట్లాడుకున్నాం. అంటే sports related injuries like shoulder injuries అవుతుంటాయి, వాటికి రొటేటర్ కఫ్ టేర్స్ అంటుంటారు. అటువంటి వాటికి కూడా మనం ఈ రీజనరేటివ్ థెరపీ ద్వారా మనం ట్రీట్ చేస్తుంటాం. అది కాకుండా కొంతమందికి టెన్నిస్ ఎల్బో అంటుంటారు. ఈ టెన్నిస్ ఎల్బో కూడా ఈ రీజనరేటివ్ థెరపీ ఉపయోగపడుతుంది. అది కొంతమందికి హీల్ పెయిన్, ప్లాంటార్ ఫ్యాసైటిస్ అంటుంటారు. అటువంటి వాటికి కూడా ఈ రీజనరేటివ్ థెరపీ బాగా పనిచేస్తుంది అన్నట్టు. ఇంకొకటి ముఖ్యంగా మనం ఈరోజు చెప్పుకోదగ్గదంటే, గర్వంగా చెప్పుకోదగ్గది ఏంటంటే, ఫస్ట్ మొట్టమొదటి సెంటర్ మన సిటీలో సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేసింది ఏదంటే ఒక ఎలైట్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్. మాకు ఇప్పటి వరకు ఏ సెంటరు సెకండ్ బ్రాంచ్ అనేది ఇప్పటివరకు స్టార్ట్ చేయలేదు. ఇంకా త్వరలో మనము సిటీలోని వివిధ ప్రాంతాల ప్రజలకు అనుకూలంగా లైక్ కొంపల్లి అంటే కొంపల్లి సరౌండింగ్ ఏరియా వాళ్ళ ప్రజలు కవర్ చేయడానికి నిజామాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్ లాంటి ప్రజలకి వాళ్ళకి కొంతగా దగ్గరగా ఉండడానికి కోసం వాళ్ళకి త్వరలోనే లైక్ సుచిత్ర కానీ కొంపల్లి ఏరియాలో త్వరలో ఇంకొక బ్రాంచ్ స్టార్ట్ చేయడానికి ఆలోచిస్తున్నాము. ఇదే కాకుండా ఇంకా త్వరలో ఇంకా కొంతకాలం తర్వాత బెంగళూరు, చెన్నై అటువంటి ప్రదేశాల్లో కూడా ఇటువంటి ట్రీట్మెంట్ అదే ఇటువంటి క్లినిక్ స్టార్ట్ చేయడానికి కూడా త్వరలో ఆలోచిస్తున్నా ఉన్నాం. Thank you. ఇప్పటివరకు మనము ఇక్కడ.